హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు MUNDHU ADUGU nine news.
Hi అండి, మన MUNDHU ADUGU nine news తరఫున ఈరోజు మీ అందరికీ కూడా చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, అల్లిపురం వెంకటేశ్వర మెట్ట పైన ఈరోజు టీడీపీ నాయకులు ఒక పండగ వాతావరణంలో చేసుకోవడం జరిగింది. అది ఎందుకు అంటే ఈరోజు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేసిన సందర్భంగా, అదేవిధంగా సౌత్లో అత్యధిక మెజార్టీతో గెలిచిన వంశీకృష్ణ, అదేవిధంగా మన సిటీలో ఎంపీగా గెలిచిన భరత్, వీరందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు టీడీపీ కార్యకర్తలు ఎన్టీఆర్ అసోసియేషన్ సంఘం వారందరూ కూడా ఈరోజు కేక్ కటింగ్ చేయడం జరిగింది. వెంకటేశ్వర మెట్టపైన శ్రీ ఎన్టీఆర్ సేవా సంఘం ఆధ్వర్యంలో గత కొన్ని సంవత్సరాలుగా కొన్ని సేవా కార్యక్రమాలు చేస్తున్నారు అందరూ కూడా. అయితే ఈరోజు టీడీపీ ప్రభుత్వం రావడంతో ఈరోజు అల్లిపురం వెంకటేశ్వర మెట్టపైన కేక్ కటింగ్ చేసి ప్రతి ఒక్కరికి కూడా కార్యకర్తలకి స్వీట్లు పంచడం జరిగింది. అదేవిధంగా టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక మనకు అన్ని మంచి రోజులు వచ్చాయంటూ చాలా ఆనందంగా వాళ్ళు వాళ్ళ ఆనందాన్ని పంచుకోవడం జరిగింది. మరెన్నో విషయాలు మీడియాతో ఎన్టీఆర్ సేవా సంఘం సభ్యులందరూ కూడా మాట్లాడడం జరిగింది. మరి ఏం మాట్లాడారనేది అది వాళ్ళ మాటల్లోనే తెలుసుకుందాం.
జై మోడీ గారు, జై తెలుగుదేశం. నా పేరు శరగడం భాస్కర్, నేను టీడీపీ రాష్ట్ర గౌరవ సామాజిక డైరెక్టర్ని. ఈరోజు బాణాసంచా కాలుకొని కాల్చి స్వీట్లు మిఠాయిలు పంచుకునే కార్యక్రమం కేక్ కటింగ్ చేసిన కారణం ఏంటంటే, ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేశారు సీఎం గాన. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆయనకిచ్చిన మరో చరిత్ర ఎలాగా అంటే ఎన్నడూ ఎరిగిని విధంగా ఈరోజు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన మీద ఉన్న నమ్మకంతో ఆంధ్రప్రదేశ్ ప్రజలందరూ నాలుగోసారి కూడా ఆయనకి సీఎం పదవి ఇవ్వడం జరిగింది. రాక్షస పాలన నుంచి ఈరోజు విముక్తి కలిగి ఆయన మళ్ళీ ప్రమాణ స్వీకారం చేశారు. ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ అభివృద్ధి పాటల్లో తిప్పడానికి, అలాగే భవిష్యత్ గ్యారంటీ అనే కార్యక్రమం మరిన్ని పథకాలతోని ప్రజలకి ముందుగా వెళ్ళి ఆయన ప్రజల భవిష్యత్తు, బడుగు బలహీన వర్గాలు పిల్లల తాలూకా భవిష్యత్తు ఆలోచించి ఆయన ముందడుగు వేశారు. విజన్ అంటే చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు గారు అంటే విజన్. ఈ కార్యక్రమానికి ముఖ్యంగా చేయడానికి నాకు అన్ని విధాలుగా సహకరించిన ఎన్టీఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ సభ్యులు, అలాగే మా దక్షిణ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయిన శ్రీ సీతంరాజు సుధాకర్ గారు, అలాగే గండి బాబ్జీ గారు, మా ఎమ్మెల్యే అయిన వంశీకృష్ణ గారు మాకు తోడుగా ఉండి ఏ విషయంలో అయినా మమ్మల్ని ముందుకు నడిపించి నేనున్నాను, మేమున్నాము, మీకు ఎందుకు ముందుకు నడండి అని చెప్పి చేయడం వల్ల మేము ఈ కార్యక్రమాలు చేయడానికి ముందుకు వెళ్తున్నాము. నాకు ఇంత చక్కని అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. అలాగే మా ఎంపీ గారైన అత్యధిక మెజారిటీతోని గెలిచిన భరత్ గారు కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. అలాగే కంగ్రాచులేషన్స్ సీఎం గారు, కంగ్రాచులేషన్స్ ఎంపీ భరత్ గారు, అలాగే కంగ్రాచులేషన్స్ ఎమ్మెల్యే వంశీకృష్ణ శ్రీనివాస్ గారు.
ఎమ్మెల్యే.
బ్రీఫ్గా చెప్పండి అంతే.
నా పేరు భీమరశెట్టి శ్రీనివాసరావు. నేను ముప్పై మూడో వార్డు బీసీసీఎల్ వైస్ ప్రెసిడెంట్ మాట్లాడుతున్నాను. కానీ ఇవాళ మన చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవ్వడం మనకు చాలా అదృష్టం. ఎందుకంటే మన రాష్ట్రం గత ఇరవై సంవత్సరం వెనక్కి వెళ్ళిపోయింది. ఇప్పుడు కూడా మనం బాబు గారికి ఓటేసి గెలిపించకపోతే మనం రాను రానున్న రోజుల్లో కూడా నెక్స్ట్ మనం ఇలాగ బట్టలు తిరుగుతున్నాం. నెక్స్ట్ వచ్చామనుకోండి, పొరపాటు నెక్స్ట్ కానీ వైసీపీ వస్తూ వచ్చింది అనుకోండి, మన బట్టలు ఇలాగ తిరగం. ఎందుకంటే పిల్లలకి భవిష్యత్తు లేదు, పిల్లలకి ఉద్యోగాలు రావాలి. నిత్యం అవసరం మొత్తం అన్నీ పెరిగిపోయాయి. పప్పులు, ఉప్పులు, కాయగూరలు మొత్తం అన్నీ పెరిగిపోయాయి. ఇవన్నీ ఏంటంటే బాబు గారు బాబు గారు వస్తేనే ఇవన్నీ ధరలు తగ్గుతాయి. ప్రతీది కూడా ప్రతీది కూడా బాబు గారు ఇవాళ రాష్ట్రంలోని చాలా అప్పుల పాలు అయిపోయాయి. ఇంచుమించు లక్షలు వేలు కోట్లు అప్పులు అయిపోయాయి. దీనివల్ల ఏంటంటే ప్రజలు ఇంకా రాబోయే కాలంలో ముందు ముందు కూడా ఫ్యూచర్ ఎవరికి ఉండదు, పిల్లలకు కూడా భవిష్యత్తు ఉండదు.
ఏం బయట
అందుకని మన ముఖ్యమంత్రి గారు మనకి సీఎం అవ్వడం మనకు చాలా అదృష్టం.
ఏం లేదన్న.
అలాగే మన పవన్ కళ్యాణ్ గారు మనకి చాలా సపోర్ట్ చేశారు, వాళ్ళకి కూడా మన ధన్యవాదాలు.
అంటే అదే ఏంటి విషయం ఏంటి చెప్పు.
అలాగే మా మా భర్త గారు కూడా మాకు ఎంపీ అయ్యి మాకు ముఖ్య మన సౌత్లో మంచి ఇంకా చాలా పనులు చేయాలి.
ఒకసారి ఆగరా.
చెప్పమ్మా.
నా పేరు పట్నం శ్రీనివాసరావు. నేను ఇరవై ఐదేళ్ల బట్టి ముప్పై మూడు వార్డులో టీడీపీలో పనిచేస్తున్నాను. నేనేంటంటే ముప్పై మూడేళ్ళ బట్టి టీడీపీలో పనిచేస్తున్న కూడా ఏది సాధించలేకపోయాను. ఒక వ్యక్తి భజన చేస్తూ ఉండిపోయాను. కానీ ఈరోజు నాకు ఎన్టీఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ అనేది చాలా జాగ్రత్తగా చక్కగా మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. అందువల్ల నేను వాళ్ళకి మూడున్నర రెండున్నర సంవత్సరాల పాటు వాళ్ళతోనే ఉన్నాను. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్నామండి శరగడం భాస్కర్ రావు గారికి, దొడ్డి రాంబాబు గారికి, బీసెట్టి వాసు గారికి అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు.
రే తీసుకున్నావా? లడ్డు తీసుకున్నావా? నీ చెల్లేదా?
ముఖ్యంగా ఎన్టీఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ వాళ్ళకి ముఖ్యంగా ధన్యవాదాలు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే రాబోయే రోజుల్లో చంద్రబాబు గారి వల్ల విజన్ ఉంది. ఆయన చాలా మేధావి, నాలుగు మూడు సార్లు ముఖ్యమంత్రి చేశారు. ఈసారి కూడా ముఖ్యమంత్రిగా చాలా మంచి కార్యక్రమాలు చేస్తారనే ఉద్దేశంతో ప్రజలందరూ కూడా మంచి ఓట్లు వేశారు, అత్యధిక మెజారిటీ ఇచ్చారు. నా కోరిక ఒకటే, జనసేన ఎమ్మెల్యే గారు కానీ, ఎంపీ భరత్ గారు కానీ, మా నియోజకవర్గంలో ఉన్న ఎమ్మెల్యేలు అందరూ కూడా మాకు అందరికీ సపోర్ట్ చేస్తారని, వాళ్ళు ఇచ్చిన హామీల్ని, పార్టీ ఇచ్చిన హామీల్ని అమలుపరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మేము ఏంటంటే ముఖ్యంగా మహిళలకి, సోదరులకి, సోదరిమణులకి, విద్యార్థులకి, విద్యార్థినులకి నష్టం జరగకుండా మా ఎన్టీఆర్ వెల్ఫేర్ గుర్తించి సముచిత స్థానం ఇచ్చి ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాం. ఈరోజు ఈ కార్యక్రమం శరగడం భాస్కర్ ఆధ్వర్యంలో జరుగుతుంది.
దానికి ఎన్టీఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ అంతా కూడా ఫుల్ సపోర్ట్గా ఉన్నాం. ప్రతి ఒక్కరు కూడా దీనికి మహిళలు, సోదరులు, సోదరులు అందరూ కూడా పనిచేశారు. వాళ్ళందరూ మేము కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. దయచేసి అన్యది ఎవరు భావించవద్దు. ఈ బాణాసంచలు ఇంకా ఉంటాయి, ఈ రోజే కాదు, కార్యక్రమాలు అమలు జరుగుతున్నప్పుడల్లా ఉంటాయి. అందరికీ కోరుకున్నది ఒకటి ఏంటంటే మంచి కార్యక్రమాలకి మాకు సపోర్ట్ చేయండి.
Okay okay.
Seethamraju Sudhakar గారి దగ్గర నుంచి, గండి బాబుజీ గారి దగ్గర నుంచి, భరత్ గారి దగ్గర నుంచి అందరూ కూడా మేము మంచి విషయాలనే వస్తాం, చెడు విషయాలు అయితే రాం.
సరే
ఇది నా ఒపీనియన్.
మరి ముప్పై మూడో వార్డు వెంకటేశ్వర మెట్ట మీద పుట్టి పెరిగాం. మరి ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై రెండు ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టిన దగ్గర నుంచి ఉన్న సీనియర్ నాయకురాల్ని. మరి చంద్రబాబు నాయుడు నాలుగోసారి ఇవాళ ప్రమాణ స్వీకారం చేశారంటే మాకు అందరికీ ఎంతో గర్వకారణ గర్వకారణంగా ఉంది.
భవిష్యత్తులో కూడా వెళ్దాం.
అయితే రాక్షస పాలన నుంచి విముక్తి లభించింది. రాష్ట్ర ప్రజలందరూ కూడా తమ తమ ఓటుతో మంచి వైసీపీ పార్టీకి బుద్ధి చెప్పారు. ఐదు సంవత్సరాలు బట్టి నరకం నరకం చూశారు ప్రజలు. ఆ నరకం నుంచి విముక్తి లభించి ఈనాడు విజన్ నాయకుడైన నారా చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిగా చేసి ప్రజలు తమ విలువను చాటుకున్నారు. మరి మేము ఎన్టీఆర్ అసోసియేషన్ తరపుని చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. అలాగే మా నాయకులు కూడా, మా విశాఖపట్నం నాయకులు అందరూ కూడా మాకు చాలా సపోర్ట్ చేసి ఉన్నారు. మరి ఈ వార్డులో కూడా కొంచెం అవతవకలు ఉన్నాయి. అన్నిటి నుంచి కూడా ఈ వార్డుని వార్డు కూడా రాక్షస పాలనతోనే ఉంది.
చాలు చాలే.
ఈ వార్డు కూడా ఈ వార్డుని కూడా మరి నాయకులందరూ కలిసి రక్షించి ఎన్టీఆర్ గ్రూప్కి ఒక విలువనిచ్చి ఇక్కడ నిలబెట్టాలని.
రాంబాబు, నేను తెలుగుదేశం పార్టీ రాష్ట్ర వాణిజ్య విభాగ అధికార ప్రతినిధి.
ఏ ఎందుకు మన ఇంటి దగ్గర పంచుతాం.
ఈరోజు రాష్ట్రంలో రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చినందుకు మేమందరం కూడా ముప్పై మూడో వార్డు ఎన్టీఆర్ వెల్ఫేర్ అసోసియేషన్ తరఫున సంబరాలు చేసుకుంటున్నాం. ఈ సంబరాల్లో భాగంగా ఈ అశేష ప్రజానీకం కూడా పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడం జరిగింది. మున్ముందు బాబుగారి పాలనలో భవిష్యత్ గ్యారంటీ అని చెప్పేసి రాష్ట్ర ప్రజలంతా కూడా ఎదురు చూస్తున్నారు. రాష్ట్ర
మా ఆయన గారు చాలా పార్టీలో ఇదైన అలాగా చంద్రబాబు గారికి ఇలాగా అరెస్ట్ చేశారని అతనికి హార్ట్ అటాక్ లాగా వచ్చి అలాగ ఇదైపోయాడు. అతను టెన్షన్ పడి ఇలాగ భువనేశ్వరమ్మ గారు వచ్చి మాకు చాలా ఇచ్చేశారు. మాకు అన్ని కష్టాలకు కూడా ఇదైపోయారు. ఇప్పుడు మన తెలుగుదేశం రావడం కూడా చాలా మాకు ఆనందం, చాలా బాగా ఇదిగా పడుతున్నాం మేము. మాలాంటి వాళ్ళందరూ బాగుపడుతున్నాము. ఇది రావాలని నేను ఎంతో ఇది చేస్తున్నాను.
అలా.
South Christian minority general secretary Nara Chandrababu Naidu గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయిన సందర్భంగా మేము ఇక్కడ ఎన్టీఆర్ వెల్ఫేర్ అసోసియేషన్తో కలిపి ఇక్కడ చక్కగా వేడుక చేసుకున్నామంటే, ఎందుకంటే అభివృద్ధి సంక్షేమం కలిపి చేస్తారని ఆయన మాట ఇచ్చారు. మాట తప్పరు ఆయన. చక్కగా రాష్ట్రమంతా ఇలాగ ఎన్నో చోట్ల జరుగుతుంది. మేము కూడా సంతోషంగా ఉన్నాం. మళ్ళా ఈ ఐదు సంవత్సరాలు ఇంత సంతోషంగా, మేమెంత సంతోషంగా ఉన్నాం, రాష్ట్రం కూడా అంత సంతోషంగా ఉండాలి.